Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. మల్లెపూల హార్వెస్ట్ ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ వీడియోలో మాత్రం ఎన్ని ఫ్లవర్స్ హార్వెస్ట్ చేసామో, ఇంకా కొయ్యలేక ఎన్ని వదిలేసామో, ఇంత ఇన్ని ఫ్లవర్స్ రావడానికి వీళ్ళు ఇస్తున్న పోషకాలు ఏంటి, వీళ్ళు తీసుకున్న కేర్ ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ముందైతే ఫ్లవర్స్ ఇక్కడ మొక్కకు చూస్తే అసలు ఫ్లవర్స్ లేనట్టే అనిపిస్తున్నాయి, కానీ అన్ని ఆకు చాటున ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో మీకు ఇప్పుడు లైవ్ వీడియోలోనే మీరు ఇక్కడ చూడొచ్చు. మేము హార్వెస్ట్ చేస్తుంటే ఇట్లా మామూలుగా మొక్కను చూపిస్తే ఈ ప్లాంట్కి అసలు ఫ్లవర్స్ ఉన్నట్టే కనిపించట్లేదు కదా, మొత్తం కూడా ఆకు మధ్యలో ఉన్నాయి ఫ్లవర్స్ అనేది కూడా. ఇది పెద్ద మొక్క కదా, ఆకులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. దాని ఆకు చాటుకు చాలా మొగ్గలు ఫ్లవర్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. నాకు హార్వెస్ట్ చేయడానికి మినిమం చాలా టైం పట్టింది. ఇంకా చాలా స్కిప్ చేసి మరి మీకు చూపిస్తున్నాను. ఏంటంటే అలా అవన్నీ హార్వెస్ట్ చేసి చూపిస్తే ఇంకా మనకు చాలా లెంతీ వీడియో అయిపోతుంది. ఇంక ఇప్పుడు అసలు వీళ్ళు మొత్తం ప్రాపర్గా మీకు మొన్న లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, ప్రాపర్గా ఆకు తీస్తే ఎన్ని ఫ్లవర్స్ వస్తాయో. ఎందుకంటే వీళ్ళకి అంత కోయడం కూడా వీళ్ళకు అంత ఏదో పూజకు వాడతారు, తలలో పెట్టుకోవడానికి కూడా అంతగా ఇష్టపడరు కూడా ఇష్టపడరు. మేము వచ్చిన దగ్గర నుంచి చాలా ఫ్లవర్స్ అయితే హార్వెస్ట్ నేనే చేస్తున్నాను. అవన్నీ కూడా మాలలు ఎన్నెన్ని అల్లాము అసలు. ఒక్క ఫ్లవరు ఎంత పెద్ద సైజులో ఉందో తెలుసా అసలు. నేనైతే హైదరాబాద్లో చాలా ఫ్లవర్స్ మార్కెట్లో చూస్తాను, కానీ ఇంత పెద్ద సైజులో మల్లెపూలు అయితే చూడలేదు. ఓన్లీ మా ఇంట్లోనే చాలా పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి. అసలు అవి మొగ్గ దశలు ఉన్నప్పుడు మాల కడితే చక్కగా వస్తుంది. ఇంకా మేము ప్రత్యేకంగా వీడియో షూట్ చేయాలని చెప్పేసి ఫ్లవర్స్ ఇంకా మార్నింగే తీసాము. ఈవినింగు ఇక్కడ కొంచెం పవర్ కూడా లేదు. నిన్న ఎస్టర్డే తీద్దాం అనుకున్నాను ఈవినింగ్, కుదరలేదు. ఫ్లవర్స్ అన్నీ అంటే మొగ్గలు కట్ చేసి ఇంకా బాగుంటుంది, మాల అల్లడానికి బాగా వస్తుంది. ఇట్లయితే ఇంకా చాలా పెద్ద సైజులో ఉన్నాయి అసలు ఫ్లవర్స్ అయితే. నిజంగా చాలా అసలు ఎంత బాగా అనిపించింది తెలుసా. వీళ్ళు ఏం లేదు, ఆ మొక్క చుట్టూ ఇట్లా తవ్వడము, రోజు డైరెక్ట్ పైపు నల్లా వచ్చినప్పుడు ఆ పైపు మొత్తం దీని మొదట్లో వేస్తారు. మా అమ్మకి నేను చెప్పాను, ఇంకా బియ్యం కడిగిన వాటర్, టీ పొడి ఇవన్నీ కూడా వేయి, వేస్ట్గా బయటపడేయకని చెప్తూ ఉంటాను. ఆయన వాళ్ళు ఏమి ఇంట్రెస్ట్గా ఇవ్వనివ్వరంటే ఆయన కూడా ఎంత చక్కగా వస్తుంది తెలుసా. ఇక చూడొచ్చు ఎంత ఎన్ని ఫ్లవర్స్ కనిపిస్తున్నాయో. ఇది ఇంకొక మల్లె చెట్టు, అదేమో ఇంటి ముందు ఉంటుంది, ఇదేమో బైక్ యార్డ్లో ఇంటి వెనకాల ఉంటుంది అనమాట. ఇది చూడండి ఎంత చక్కగా గుత్తులుగా అసలు ఫ్లవర్స్ అయితే ఎంత బాగా వచ్చినాయి తెలుసా. అది చూస్తుంటే మనకు ఏ ఏముండే ఎక్కువ ఫ్లవర్స్ అయితే కనిపించట్లేదు కదా, అన్ని ఆకు చాటుకు పెద్ద మొక్క కదా, చాలా ఫ్లవర్స్. ఆ ప్లేట్ నిండిపోయింది, మీరే చూస్తారు తర్వాత ఈ ప్లేట్ నిండిపోయింది అసలు హార్వెస్ట్ అయితే.
అక్కడ కొన్ని కోసేసి అవి ఇంట్లో పెట్టేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాము. పక్క పక్కనే ఉంటాయి, కాకపోతే ఇది ఇటు సైడ్ ఉంటుంది అన్నమాట. దీనికి కూడా చాలా వచ్చినాయి, కానీ ఇంకా మేము అన్నీ కోయకుండా వదిలేసి వచ్చాము. మేము ఫ్లవర్స్ కోస్తుంటే గుంపులుగా కోతులు వచ్చాయి. మా పిల్లలు ఇంకా భయపడిపోయారు. ఇది ఎర్లీ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి అప్పుడు కోస్తున్నాము. ఇంకా ఊర్లో అయితే మేమైతే హైదరాబాద్లో ఉంటే పిల్లలు హాలిడేస్ వస్తే నైన్ అయినా లేవరు, కానీ ఇంకా ఊర్లో పొద్దున్నే హడావిడి కనిపిస్తుంది కదా, ఆ సౌండ్కి మాకు నిద్ర కూడా పట్టట్లేదు. పొద్దున్నే లేస్తున్నాం. ఇంకా లేచినప్పుడు ఏం చేయాలని చెప్పేసి ఇట్లా ఫ్లవర్స్ అయితే హార్వెస్ట్ చేస్తున్నాం. ఇక్కడ చాలా ఫ్లవర్స్ ఉన్నాయి అసలు. ఈరోజు అయితే ఈరోజు మండే రోజు కదా, ఎలక్షన్స్ ఓట్ జరుగుతున్నాయి కదా. మా ఇంటి పక్క వాళ్ళందరికీ మాల అల్లి అందరికీ ఇచ్చాను నేను. ఇక్కడ అంటే ఇట్లా బయటకు వెళ్ళినప్పుడు పెట్టుకోవడానికి ఇంకా వాళ్ళకు అడిగారన్నమాట నన్ను. నేను ఆల్రెడీ హార్వెస్ట్ చేశాను కదా అని చెప్పేసి అన్నీ వాళ్ళకి ఇచ్చాను మాలలు అల్లేసి. ఇక్కడ మొత్తం కిందికి ఉన్నాయన్నమాట ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా కిందికి ఉన్నాయి. ఇంకా చూస్తూ కొయ్యాలి, చాలా ఉన్నాయి. కానీ అక్కడ కోతులు ఒకటి బాగా విలేజ్లో అయితే ఫుల్ కోతులు ఉన్నాయి అసలు. మా పిల్లలకైతే ఫుల్ భయం కూడా, అవంటే ఎక్కడ మీద పడతాయో. ఎందుకు చాలామంది పైన అట్లా పడి అట్లా కరిచేవంట, అందుకే కొంచెం భయం అయితే ఉంటుంది కదా. చాలా ఫ్లవర్స్ ఇంకా మేము అన్నీ కోయకుండానే వచ్చేసినాం. ఈ కొన్ని కొన్ని అయితే ఇప్పుడు కోస్తున్నాం, తర్వాత ఇంకా అవి వచ్చేసినాయి అని వదిలేసి వచ్చాం. అయితే ఇది కూడా చుట్టూ కూడా ఇక్కడ పని ఉంటారులే పొలం చేసేవాళ్ళు, వాళ్ళు మొత్తం చుట్టూ తవ్వేసి దానికి డైరెక్ట్ దీనికి మోటార్ నుంచే వాటర్ వస్తాయి, ఆ వాటర్ పెట్టేస్తారు. అది అక్కడ చూసారు కదా పెద్ద ట్యాంక్ ఉంటుంది, ఆ ట్యాంక్
ఇక్కడ చూడండి మంకీస్ వచ్చేసినాయి పైన అక్కడ కూర్చున్నాయి.
వాటర్ అయితే వచ్చేస్తాయి మొత్తం కూడా. మనం ఏమి పైపు పెట్టి పోయాల్సిన అవసరం లేదు. ఇందులోనే టేకు మొక్కలు కనకాంబరాలు అన్నీ ఉంటాయి. ఆ పెద్దది అది ఉంది చూసారా, ఆ ట్యాంక్లో నిండిన తర్వాత మోటార్ దాంట్లోకి వేస్తే అన్నీ ఇటు సైడ్ వస్తాయి వాటర్ అన్నీ. ఇక్కడ చూడండి మొత్తం కోసుకొచ్చిన తర్వాత ఇన్ని ఫ్లవర్స్ వెళ్ళాయి. మీకు అసలు అప్పుడు కనిపించలేదు కదా మొక్క పైన అసలు ఇన్ని ఫ్లవర్స్ ఉన్నాయా అన్నట్లు అనిపించినాయి కదా, కానీ ఎన్ని వచ్చాయో చూడండి. ఇంకా అన్ని కోయలే తెలుసా, ఆ కోతులు వచ్చాయని చెప్పేసి అక్కడ వదిలేసి వచ్చాము. లేదంటే చాలా ఫ్లవర్స్ వచ్చేవి, అవి కట్టడానికి కూడా అంత ఓపిక కూడా ఉండకపోయేది నాకు. ఎందుకంటే నేనైతే బాబాకి బాగా మాలలు అల్లేస్తూ ఉంటాను కదా, ఇంక ఇక్కడ అంత ఓపిక లేదు. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మనకి ఏం పని చేయాలని కూడా అనిపించేది ఇక్కడైతే. అక్కడైతే నేను చాలా వేస్తాను కదా బాబాకి కానీ శివుడికి కానీ చాలా వేస్తూ ఉంటాను. ఇవైతే కోసేసాను మొత్తం కూడా. ఇవి నిన్న ఈవినింగ్ తీసాను, కొంచెం ఫైవ్ థర్టీ అప్పుడు తీసాను. అంటే ఇంకా అప్పుడే కోద్దాం అనుకున్నాను, కానీ కొంచెం సిక్స్ కల్లా వద్దామని అనుకున్నాను, ఇంకా పవర్ పోయింది, అంత గాలి వచ్చిందని చెప్పేసి కోయలేదు. అప్పుడు చూడండి అసలు మొక్క పైన అసలు మొగ్గలు ఉన్నట్టే అనిపించలేదు కదా. నెక్స్ట్ డే మాత్రం ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. మనకు ఫ్లవర్స్ వచ్చినప్పుడు అయితే చాలా కనిపిస్తాయి తెలుసా, మొగ్గలుగా ఉన్నప్పుడు మనకు అంతగా అనిపించదు. అసలు దీనికి ఏం మొగ్గలు ఉన్నాయిలే అన్నట్టుగానే ఉంది మొక్క చూస్తే. ఎందుకంటే ఆకులు పెద్ద సైజులో గ్రీనరీగా ఉన్నాయి కాబట్టి ఈ ఆకులు అనేది ఆ మొగ్గల్ని కవర్ చేసేస్తున్నాయి, కనిపించట్లేదు. అది మొత్తం కూడా ఆకులు తీయాలి, నేను కూడా తీయాలి అనుకుంటున్నాను. ఇంకా అంతే, డే అంతా ఎండ ఉంటుంది, ఈవినింగ్ అయ్యేసరికి టైం అంతా అయిపోతుంది, తీయడానికి టైమే ఉండట్లేదు. కానీ గార్డెన్లో మాత్రం నేను ఎండ వాన అని చూడకుండా ఎంత కేర్గా చేస్తాను కదా, ఇక్కడికి వస్తే అంత కేర్గా చేయలేకపోతున్నాను నేను. నేను ఒకరోజు ఆకంతా తీద్దాం అనుకుంటున్నాను, చూడాలి ఇంకా కుదిరితే మాత్రం తప్పకుండా తీయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే రెండు మూడు మల్లె చెట్లు ఉన్నాయి, పువ్వులు కూడా చాలా వస్తున్నాయి కదా, ఇంక ఇవే పెట్టుకోవడానికి ఎవరికి లేదు, ఇంకా తీసి ఇంకేం పూపిస్తాంలే, ఇంకా టూ త్రీ డేస్ అయితే మేము వెళ్ళిపోతాం కదా, ఇవి ఫ్లవర్స్ వచ్చేసరికి కూడా మేము ఉండం. ఇప్పుడు ఆకులు తీసేస్తే ఇప్పటికే చాలా మొక్క పైన చాలా ఫ్లవర్స్ అయితే బాగానే ఉన్నాయి అని తీయట్లేదు. అంటే వీ కొంచెం తీస్తే అయితే చాలా మంచి పెద్ద మొక్క కదా, ఎంత బాగా వస్తాయి తెలుసా. అప్పుడైతే వీడియో తీస్తే మాత్రం మామూలుగా ఉండదు, ఇక చాలా ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఇక్కడ చూడండి మొత్తం కూడా మాలలు అల్లేసాను నేను. ఈ ఫ్లవర్స్ కట్ ఫ్లవర్స్ పూసినప్పుడు కడితే ఏంటంటే చక్కగా అంటే మాల అనేది అంత బాగా ముగ్గులుగా కట్టినప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు కడుతుంటే మొత్తము నలిగిపోయినట్టు అవుతుంటాయి ఫ్లవర్స్ కదా ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, ప్రతి ఒక్కరికి రిప్లై చేస్తాను.